ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు అయితే నేను ఈజీగా మనము ఒక ప్లెయిన్గా ఉన్నటువంటి సింపుల్గా ఉన్నటువంటి ఒక బ్లౌజ్ని అందమైన వర్క్ ఉన్నటువంటి డిజైన్లా ఎలా మార్చుకోవచ్చు, దీనికోసమైతే సూది దారం కానీ ఏమీ అవసరం లేకుండా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. కానీ బ్లౌజ్ మాత్రం చాలా హైలైట్ అవుతుంది. మనము చీర ఎంత ఎక్కువ రేట్ కొనుక్కున్నాం అనేది కాదు లెక్క, మనము బ్లౌజ్ని ఎంత మంచి డిజైన్ చేసుకున్నాం అనేది లెక్క. నేనైతే అలా అనుకుంటాను. చీర మనము సింపుల్గా కొనుక్కున్న బ్లౌజ్ని కొంచెం హైలైట్ చేసామనుకుని చీరకైతే మంచి లుక్ వస్తుంది. ఈ యొక్క చీర కాస్ట్ అయితే నేను 750 రూపీస్ పెట్టి కొనుక్కున్నాను. కానీ ఆ యొక్క బ్లౌజ్కి ఆ విధంగా నేను డిజైన్ చేసుకోవడం వల్ల బ్లౌజ్ వల్ల చీరకి చాలా లుక్ వచ్చింది. నా యొక్క చీర అయితే ఎల్లో కలర్ శారీ అనమాట. ఎల్లో కలర్ అంటే గంధం కలర్ వస్తుంది, ఆ కలర్ కాంబినేషన్ శారీ. దానికి బార్డర్ ఈ యొక్క మనకి రెడ్ కలర్లో వస్తుంది, రెడ్ అండ్ మెరూన్ మిక్సింగ్లో వస్తుంది. దానిపైన సన్నగా కనిపించి కనిపించకుండా లైన్స్ వస్తాయి అనమాట. దానిపైన నేనైతే ఈ విధంగా డిజైన్ చేసుకుంటున్నాను. ఈజీ అనమాట. దీనికి సూది దారం కూడా అవసరం లేదు. వర్క్స్ రాని వాళ్ళైనా ఈజీగా వేసుకోవచ్చు. దీనికోసం నేనైతే 3D cones తీసుకున్నాను. ఈ యొక్క 3D cones మనకి వర్క్ ఐటమ్స్ దొరికేటువంటి ఏ షాప్లో అయినా దొరుకుతాయి. ఇదైతే 25 to 30 rupees ఉంటుంది ఒక్కొక్క కలర్. దీంట్లో మనకి షైనింగ్ వచ్చేటువంటివి ఉంటాయి, వితౌట్ షైనింగ్ కూడా ఉంటాయి. ఇక్కడ నేను తీసుకున్నటువంటి మిర్రర్స్ ఉన్నాయి కదా, అవైతే నేను రేకు మిర్రర్స్ తీసుకున్నాను. గ్లాస్ మిర్రర్ అయితే తీసుకోలేదు. గ్లాస్ మిర్రర్స్ ఇంతకుముందు కొన్ని కుట్టాను. గ్లాస్ మిర్రర్స్ ఉన్న బ్లౌజెస్ వల్ల ప్రాబ్లం ఏంటి అంటే, మనము ఒకవేళ బ్లౌజ్ మనము వాష్ చేసుకున్నప్పుడు కింద పడిపోయినా, ఫోల్డ్ చేసేటప్పుడు కింద పడిపోయినా ఆ యొక్క మిర్రర్స్ బ్రేక్ అయిపోతే ఇంకా ఆ బ్లౌజ్కి లుక్ పోతుంది. మళ్ళీ మిర్రర్ని అయితే కుట్టలేం కదా. తర్వాత బ్లౌజ్ చాలా హెవీ వర్క్, హెవీ వెయిట్ అవుతుందండి. అందుకోసమే రేకు మిర్రర్స్ తీసుకున్నాను. ఇంకా అప్పటి నుంచి నేను అయితే ఫస్ట్ టైం కుట్టుకున్నప్పుడు గ్లాస్ మిర్రర్ చాలా పెద్దగా ఉన్నాయి కుట్టుకున్నాను. ఒకసారి కింద పడిపోయింది వర్క్ చేసేటప్పుడే, అప్పుడు మిర్రర్ బ్రేక్ అయిపోయింది. అది మళ్ళీ నేను ఇంకా రీప్లేస్ చేయలేకపోయాను, అలానే క్రాక్ అలానే ఉంది, దాన్ని అయితే తీసేయలేదు. అందుకని అప్పటినైతే గ్లాస్ మిర్రర్ ప్లేస్లో ఈ రేకు మిర్రర్స్ తీసుకున్నాను. ఇదైతే బ్లౌజ్ కుట్టిన తర్వాత మాత్రమే చేసుకున్నాను. కావాలంటే మనం కుట్టక ముందు కూడా చేసుకోవచ్చు ఈ యొక్క డిజైనింగ్ అయితే. నేనైతే దీనికి ఫ్రేమ్ పెట్టుకున్నాను. నా దగ్గర పెద్ద ఫ్రేమ్ ఉంది, బ్లౌజ్ డైరెక్ట్గా పట్టేది. ఆ యొక్క ఫ్రేమ్ పెట్టేసుకొని దాన్ని మనము ఫ్రేమ్ స్టాండ్ పైన అయితే పెట్టేసుకున్నాను. ముందుగా నేను దీనికి స్టోన్ చైన్ ఉంటుంది కదా, ఆ యొక్క స్టోన్ చైన్ తీసుకుని దీనికి గ్లూ పెట్టుకున్నాను. మనము బ్లౌజ్లకు వర్క్ చేసుకోవడానికి వాడేటువంటి గ్లూ ఉంటుంది కదా, ఆ గ్లూ పెట్టేసుకుని స్టోన్ చైన్ అయితే పెట్టుకున్నాను. కావాలంటే ఇక్కడ స్టోన్ గోల్డ్ మనకేంటి గోల్డ్ బాల్ చైన్ పెట్టుకుని స్టోన్ చైన్ పెట్టుకుని గోల్డ్ బాల్ చైన్ అయినా పెట్టుకోవచ్చు. నేనైతే సింపుల్గా ఉంటుందని ఒకటి నా దగ్గర ఆ టైంలో గోల్డ్ బాల్ చైన్ లేదనమాట యాక్చువల్గా చెప్పాలంటే. అందుకని ఓన్లీ స్టోన్ చైన్ ఉంటే స్టోన్ చైన్తోనే పెట్టేసా వదిలేసా, అలా కూడా బాగానే ఉంది. నేనైతే ఏమనుకుంటే మన దగ్గర ఉన్నటువంటి వస్తువులను వాడుతూ వర్క్ చేసుకోవాలి నేను అనుకుంటా. అప్పటికప్పుడు వెళ్ళి కొనుక్కొచ్చుకోవడం కాదు, మన దగ్గర ఉన్నటువంటి వాటిని వాడి మన యొక్క క్రియేటివిటీని మనం బయటికి తెచ్చుకోవాలి అనుకుంటున్నాను. దానికోసం ఏంటంటే నా చీర ఎల్లో కలర్ అని చెప్పాను కదా, ఎల్లో కలర్ 3D cone తీసుకున్నాను. స్టోన్ చైన్ అంటే స్టోన్ చైన్ తీసుకున్నాను. ఇక్కడ మనము ముందుగా స్టోన్ చైన్ అంటించుకున్న తర్వాత మళ్ళీ ఏం చేయాలంటే ఈ యొక్క 3D cone ఉంది కదా, ఈ యొక్క 3D cone ముందుగా మనం చుక్కలు పెట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ మనం ఏంటంటే ఇంకొకటి ఫస్ట్ టైం పెట్టుకునే వాళ్ళైతే ఒక్కసారి రఫ్గా వేరే దానిపైన వేసుకోండి. అప్పుడు మనకి ఒక 2-3 మిర్రర్స్ పెట్టిన తర్వాత మనకు తెలుస్తుంది ఎంత చుక్క పెట్టాలి, ఎలా ప్రెస్ చేయాలని ఒక ఐడియా వస్తుంది. తర్వాత మీరు డైరెక్ట్గా బ్లౌజ్ పైన చేసేసుకోండి. ఫస్ట్ అయితే బ్లౌజ్ పైన చేయకండి. ఇదిగోండి నేను ముందుగా డాట్స్ అయితే పెట్టేసుకున్నాను. లేదు అంటే మనం బ్లౌజ్ పైన ఫస్ట్ ట్రయల్ చేయాలనుకుంటే కొంగు కింద వెళ్ళే పార్ట్ ఉంటుంది చూడండి, ముందుగా కొంగు కింద వెళ్ళే పార్ట్లో చేసుకోండి. ముందుగా డాట్స్ పెట్టేసుకొని అన్నీ పక్క పక్కన కాకుండా మనం ఎంత స్పేస్ ఇవ్వాలనుకుంటున్నాము, ఆ మిర్రర్ పెట్టిన తర్వాత ఎంత స్పేస్ వస్తుందని ఒకసారి ముందుగా ఒక ఇమాజినేషన్ చేసుకొని తర్వాత డాట్స్ పెట్టుకోవాలి. డాట్స్ పెట్టుకున్న తర్వాత ఒక్కొక్క డాట్ పైన ఒక్కొక్క మిర్రర్ పెట్టేసి మనకి 3D కోన్కి క్యాప్ వస్తుంది కదా, ఆ క్యాప్తోనే మనం స్లోగా ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే ఆ యొక్క 3D cone outliner ఉంది కదా, అది మనకు ఆ మిర్రర్ చుట్టూ అవుట్లైన్ అవుతుంది. అది చూడడానికి అయితే యాక్చువల్గా మనకి వర్క్ బ్లౌజ్ లానే కనిపిస్తుంది. ఇక్కడ చూస్తే మీకు వర్క్ బ్లౌజ్ లానే కనిపిస్తుంది. అసలు అది మనము పెయింట్ అన్నట్టు అసలు కనిపించదు, అది వాష్ చేసినా కానీ పోదు. ఇలా మనం అంతా పెట్టేసుకున్న తర్వాత నేను ఏం చేశానంటే ఇప్పుడు అవుట్లైనింగ్ చూపించాను కదా, తర్వాత మిగిలిన ప్లేసెస్లో కూడా ఇంకా గ్యాప్స్ కనిపిస్తాయి కదా, అందుకని అక్కడక్కడ డాట్స్ అయితే పెట్టేసుకున్నాను. మనము ఈ యొక్క గోల్ బాల్ చైన్ ఉంది కదా, గోల్ చైన్ దాని సైడ్ అయితే 1 1 డాట్ పెట్టుకున్నాను, దానికి ఆపోజిట్ సైడ్ అయితే 3 డాట్స్ పెట్టేసుకున్నాను. అలా అయితే హెవీగా అయిపోయింది. తర్వాత ఇంకా నెక్కు అయిపోయిన తర్వాత ఇంకా మిగిలిన పార్ట్ ఉంటుంది కదా, అది కొంచెం సింపుల్గా అనిపించింది. అందుకని అక్కడ ఏం చేస్తాను అంటే మళ్ళీ మిర్రర్స్ని మళ్ళీ అక్కడక్కడ అంటించేసుకొని ఆ మిర్రర్స్ కూడా సేమ్ 3D cone ఎలా పెట్టేసుకొని ప్రెస్ చేసామో అలానే ప్రెస్ చేసి అట్లనే వదిలేయకుండా నేను ఏం చేశానంటే దానికి పైన ఒక 3 డాట్స్, కింద ఒక 3 డాట్స్ పెట్టుకుని ఆ 3 డాట్స్ ఏంటంటే ఫస్ట్ కొంచెం పెద్దగా, తర్వాత కొంచెం చిన్నగా, తర్వాత ఇంకా చిన్నగా అలా పెట్టుకోవడం వల్ల మనం పూసలు కుట్టుకునేటప్పుడు ఏం చేస్తాము, పెద్ద పూస, చిన్న పూస, ఇంకా చిన్న పూస కుట్టుకుంటాం అలా అనమాట. అలా అంతా కుట్టేసుకున్నాను. అదేవిధంగా హ్యాండ్స్ కూడా కుట్టుకున్నాను. అలా అంతా అయిపోయిన తర్వాత ఇలా ఉందన్నమాట. అయితే దీన్ని ఆరడానికి అయితే ఒక 1-2 డేస్ అయితే వదిలేసేయాలి, డిస్టర్బ్ చేయొద్దు. ఆ ఫ్రేమ్ పైన పెట్టేసి మనం గ్లూ 3D cone పెట్టేసుకుని బ్లౌజ్ చేసుకున్నాం కదా, దాన్ని ఒక 2 డేస్ పక్కన పెట్టేసి ఏం డిస్టర్బ్ చేయకండి. అలా ఒక 2 డేస్ వరకు ఆరిపోతుంది, మినిమం 1 డేలో ఆరిపోతుంది. ఎందుకు మళ్ళీ అటు ఇటు అంటింది అనుకోని మనం కరెక్ట్గా ఆరకపోతుంది, అందుకని 2 డేస్ వదిలేస్తాను. నేను ఏం చేస్తాను అంటే ఈవినింగ్ టైంలో చేసుకుంటాను, నెక్స్ట్ డే వదిలేసి తర్వాత రోజు తీస్తాను. తీసి దాన్ని బ్యాక్ టర్న్ చేసి, ఫ్రంట్ సైడ్ కాదు బ్యాక్ సైడ్ టర్న్ చేసి మనము ఐరన్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మీడియంలో పెట్టుకుని టెంపరేచర్ మనం ఐరన్ చేయాలి. అలా ఐరన్ చేయడం వల్ల యూజ్ ఏంటి అంటే మనం పెట్టినటువంటి ఈ యొక్క 3D cone అనేటువంటిది బ్లౌజ్కి మంచి స్టిక్ అయిపోతుంది అనమాట. తర్వాత మనం ఎన్నిసార్లు వాష్ చేసినా కానీ అస్సలు ఊడిపోవు. ఒకవేళ ఊడిపోయినాయి అనుకోండి, పోతే ఊడిపోతే ఏం పోతాయి, మిర్రర్స్ ఒకటి ఊడిపోతాయి. మన దగ్గర ఆల్రెడీ మిర్రర్స్ ఉంటాయి కదా, మళ్ళీ కావాలనుకున్నప్పుడు పెట్టుకోవచ్చు. ఒకవేళ అది ఎప్పుడు ఊడిపోతుంది, మనం ఐరన్ చేయకపోతే ఊడిపోతుంది. లేదంటే మనం వాష్ చేసేటప్పుడు కొంచెం రఫ్గా వాష్ చేస్తే ఊడిపోతుంది, కానీ ఉత్తగానైతే ఊడిపోదు. వాష్ చేయడం కూడా మనము నార్మల్గా అన్ని బట్టలు నానబెట్టినట్టు కాకుండా దీన్ని కొంచెం సర్ఫ్ కానీ లేదు అంటే షాంపూ ఉంటుంది కదా, షాంపూ వాటర్లో వేసి అప్పటికప్పుడు మనం వాష్ చేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్లో వాష్ చేసి హ్యాండ్ వాష్ చేసుకోవాలి. అలా నానబెట్టకుండా చేయాలి. అప్పుడు ఎన్ని రోజులున్నా పోదు. ఇప్పుడు నేను ఇది చేసుకొని వర్క్ చేసుకొని దగ్గర దగ్గర ఒక 6 years or 7 years అవుతుంది. ఇప్పుడు కూడా అలానే ఉంది. అక్కడక్కడ మిర్రర్స్ పోతాయి. ఆ మిర్రర్స్ పోయిన ప్లేస్ నా దగ్గర ఆల్రెడీ మిర్రర్స్ ఉన్నాయి కాబట్టి మళ్ళీ 3D cone పెట్టేసుకొని మిర్రర్స్ అంటించుకుంటాను. ఒకవేళ 3D cone లేదనుకోండి, 3D cone లేకపోయినా సరే మన దగ్గర గ్లూ ఉంటుంది కదా, ఆ గ్లూ పెట్టేసి పెట్టినా వస్తుంది. మన బ్లౌజ్ వ్యాక్స్ యూజ్ చేసే గ్లూ గుర్తుకుంచుకోండి. ఎందుకంటే ఆల్రెడీ దాని చుట్టూ ఉండేటువంటి ఫ్రేమ్ అయితే మనకి ఈ యొక్క 3D cone ఉంది కదా, గ్లూ పెట్టేసామనుకోండి, ఆ గ్లూ అనేటువంటి ఓన్లీ మిర్రర్ కిందకి వెళ్ళిపోతుంది. తర్వాత మనకి అది గ్లూ పెట్టినట్టు కనిపించి అంతకుముందు ఎలా ఉందో సేమ్ అలానే వస్తుంది. ఫ్రెండ్స్, ఐడియా నచ్చిందా? మనకి ఇక్కడ చూడండి, ఇది మొత్తం కూడా బిలో 100 రూపీస్లోనే వర్క్ అయిపోయింది. ఇక్కడ నేను తీసుకుంది ఒక్కటంటే ఒక్కటే 3D cone తీసుకుని ఆ ఒక్క 3D cone కూడా ఒకటే బ్లౌజ్కి అయితే అయిపోదు, ఒక 3-4 బ్లౌజ్లకి అయితే ఈజీగా వస్తుంది. తర్వాత రేకు మిర్రర్స్ కూడా 15 రూపాయలకు తులం మేము ఇచ్చారు. తులానికి కూడా చాలా వస్తాయి కాబట్టి బిలో 50 రూపీస్, నేను 100 రూపీస్ చెప్పగానే మనకైతే 30 to 40 రూపీస్లో అయిపోతుంది. ఎంత ఈజీగా అయిపోయింది చూడండి. ఇదే బ్లౌజ్ మనం బయట వర్క్ చేయించుకుంటే 1000 రూపాయలైనా తీసుకుంటారు మినిమం. 1000 రూపాయలు చేసుకోవాల్సిందని మనం 20-30 రూపాయలు చేసుకున్నాం. 30కి అయితే ఎక్కువ కాదు ఫ్రెండ్స్. చూసారా, నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు దోస్తులు. ఓకే, మరొక మంచి వీడియోతో మరొక మంచి వర్క్ బ్లౌజ్తో మీ ముందుకైతే వస్తుంది మీ యొక్క రెడ్డి గారి అమ్మాయి.